అమ్మో అమ్మాయేనా పార్ట్ 39 రచన మీనా కుమారి గారు. రామ్ ఆలోచిస్తూ ఉన్నాడు. చిన్నప్పటి నుంచి అమ్మా నాన్నలతో తను లక్ష్మణ్ ఇద్దరు కూడా గడపాలి అనుకునేవారు. కానీ నాన్నగారు ఎక్కడికి వెళ్దామన్నా అమ్మ తనకు ప్రత్యేకమైన పిక్నిక్లు, పార్టీలు ఉన్నాయి అంటూ ఆ విషయాన్ని అక్కడితో కట్ చేసేది. నాన్నగారు కూడా కోపంగా వెళ్ళిపోయేవారు. ఇక నానమ్మతో మాట్లాడితే ఊరుకోదమ్మ. తప్పక టీవీలో ఏదో ఒకటి చూస్తూ డాబా మీదకి వెళ్ళి ఆడుకుంటూ ఒకరికొకరు కలిసి ఉండేవాళ్ళం. కాబట్టి అంత బాధగా అనిపించేది కాదు. ఇప్పుడు లక్ష్మణ్ వేరే కాలేజీలో చదువుతూ ఉన్నాడు. ఒంటరిగా అనిపిస్తుంది. నాన్నగారు హాస్పిటల్లో ఇలా ఉండడం ఎంత బాధాకరం. ఆ విషయాన్ని అమ్మకు చెప్పాలని వెళితే అమ్మను ఎంత లేపినా లేగలేదు. ఏంటో ఆలోచిస్తే ఆ స్లీపింగ్ పిల్స్ వాడుతుంది అన్న సంగతి గుర్తుకొచ్చింది. ఆ పక్కనే బాటిల్ ఉంది. రాత్రి వేసుకుని పడుకున్నట్లు ఉంది. నిద్ర రాకపోతే రెండు బిళ్ళలు వేసుకుని పడుకుంటుందమ్మ. అప్పుడు ఎవరు లేపినా లెగిసే పరిస్థితుల్లో ఉండరు. అది తెలిసిందే. అంతకుముందు నానమ్మ ఉండేది. ఏదో ఇంట్లో ఒక పెద్ద ఉన్నారు అన్న ధైర్యంతో ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు నానమ్మ కూడా ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అమ్మ నాన్న ఇద్దరూ కావాలని ఇప్పుడు మనసు ఇంతలా బాధపడుతుంది తనకు. అలాగే మరి నాన్నకు తన తల్లి మీద ప్రేమ ఉండదా? ఆ ఆలోచనలతో ఏమైనా నాన్నకి ఇలా అయ్యిందా అని ఆలోచిస్తూ ఉన్నాడు రామ్. ఎందుకని ఇలా ఉంటారు? తన తల్లి పాలను ఎంతో ప్రేమించే అమ్మాయి అత్తమామలను ఎందుకు ప్రేమించలేదు? నానమ్మ ఎంతో ప్రేమను చూపించింది. కానీ అమ్మ ఎక్కడికక్కడే కట్ చేసేది. నానమ్మ ప్రేమను మేము అర్థం చేసుకునే అవకాశం కూడా ఇచ్చేది కాదు. తను బయట ఉన్నా కూడా ఫోన్లో ద్వారా తమను ఎక్కడ కూర్చోవాలో, ఏం తినాలో, ఎక్కడ ఉండాలో, ఎక్కడ పడుకోవాలో అన్నీ కూడా చిన్నతనం నుండి చెప్తూ ఉండేది. నానమ్మ దగ్గర ఉంటే ఒప్పుకునేది కాదు చిన్నప్పుడు నానమ్మ దగ్గర. అలాగే ఒకసారి నేను జ్వరంగా ఉండి నానమ్మ ఒడిలో పడుకుంటే లక్ష్మణ్ నానమ్మ పక్కలో పడుకున్నాడు. ఆ సమయంలో అమ్మ వచ్చింది. బాగా గుర్తుకొచ్చింది. వెంటనే ఎంతో ఆవేశంతో నన్ను కొడుతూ తమ్ముడు చెవి పట్టుకొని లాక్కెళ్తూ తెగ తిడుతూ రచ్చ రచ్చ చేసింది అమ్మ. ఆ రోజు మళ్ళీ అలా ఎప్పుడూ చేయలేదు భయంతో తాము. అప్పుడు వచ్చిన జ్వరం నానమ్మ వల్లే వచ్చిందని చెప్పింది అమ్మ. అలాగే భయపెట్టింది చిన్నతనంలో. కానీ ఎదిగే కొద్దీ చూస్తే అమ్మ అసలు ఎక్కడ ఉంటుంది, మా బాధ్యతలు ఎక్కడ పట్టించుకుంటుంది? నానమ్మ అన్నీ చేసింది. వంట చేసేది అమ్మ లేనప్పుడు, టేబుల్ మీద అన్నీ సర్ది పెట్టేది నానమ్మే కదా. మళ్ళీ ఆమె మాకు వడ్డించకూడదు, అదొక ఆంక్షలు. నానమ్మ ఎప్పుడు ఆ గీత దాటి వచ్చేది కాదు. పిల్లల్ని ఇష్టం వచ్చినట్లు కొడుతుంది అని నానమ్మ దూరంగా ఉండిపోయేది. తలుచుకుంటూ ఉంటే కన్నీళ్ళు ఆగడం లేదు. ఇంతలో పని మనిషి లీలా ఫోన్ చేసింది. ఏమిటి నాన్నగారు నెంబర్కు చేశావు, ఏమైంది అన్నాడు రామ్. చిన్నబాబు అమ్మగారేమిటో మరి నిద్రలో నడుస్తున్నట్లు నడిచారేమో, మెట్ల మీద నుండి పడిపోయారు.
ఎందుకో తెలియడం లేదు, భయంగా ఉంది. ఆమె చాలా బాధపడుతున్నారు. దెబ్బలు కనిపించడం లేదు, కానీ కాలు చెయ్యి కదపలేనట్లుగా అనిపిస్తుంది నాకు. త్వరగా రావాలి బాబు అని చెప్పింది రామ్కి పిచ్చి పట్టినట్లుగా అయింది. ఏమిటిదంతా? ఎందుకు ఇలాంటి ఇబ్బందులు? కోరి కోరి తెచ్చుకునేవన్నీ ఇవన్నీ పార్టీలకు అర్ధరాత్రి దాకా ఉండడం ఎందుకు? నిద్ర పట్టక నిద్ర మాత్రలు వేసుకోవడం ఎందుకు? ఆ మాత్రం ప్రభావంతో మత్తు వదలక అమ్మ మెట్లు దిగిపోయింది ఏమో అని బాధతో అక్కడ ఉన్న సిస్టర్స్కి చెప్పి తను ఇంటికి వెళుతూ తప్పక పిన్నికి ఫోన్ చేశాడు. విజయ ఫోన్ తీసింది. ఏంటి బాబు అని అడుగుతుంటే జరిగిన విషయం చెప్పాడు. అవునా, నేను బాబాయ్ వస్తున్నాం, భయపడకు అని చెప్పింది విజయ. శంకర్రావుని నిద్రలేపడానికి ఒకలాగా అనిపించినా కూడా తప్పలేదు విజయకు. ఏమండి, అక్క మెట్ల మీద నుండి పడిందంట, కదలని స్థితిలో ఉందంట. రామ్ హాస్పిటల్లో బావగారిని సిస్టర్కి కంపౌండర్స్కి చెప్పి తన ఇంటికి వెళ్ళాడట. భయంగా బాధపడుతూ ఏడుస్తున్నాడు అని ఏడుస్తోంది. వెంటనే బయలుదేరి విజయ వెళ్దాం, ఎందుకు నిద్ర ముఖ్యమా ఏంటి, ఆపదలో ఆ మనుషుల కన్నా ముఖ్యం కాదు కదా అన్న భర్త మాటకు వెంటనే రెడీ అయ్యి అలేఖ్యకు చెప్పి ఈ విషయాలు ఏమీ కింద చెప్పొద్దులేమ్మా అన్నారు శంకర్రావు అలేఖ్యతో. కిందకు దిగుతున్న శంకర్రావు విజయాల వైపు చూసి అక్కడే కూర్చున్న కాంతమ్మ గారు, రజనీ వచ్చినప్పటి నుంచి నువ్వు చాలా బిజీగా ఉంటున్నావురా, ముఖ్యంగా నీ భార్య తరపు బంధువులతో నీకు ఎక్కువ సమయం సరిపోతుంది, ఇంకా ఎక్కడ పట్టించుకుంటావు? రజనీ తన కూతుర్ని ఇక్కడ కాలేజీలో ఎక్కడో చేర్చాలని అడిగిన మాట నీకు తెలీదా? చెప్పి ఉండదా విజయ? కానీ నీకే చెప్పింది కదా రజని, అది కూడా మర్చిపోయావా అంటూ, నువ్వే మా పట్ల లెక్కలేనట్లుగా ఉంటే నీ భార్య మాత్రం మమ్మల్ని ఎలా లెక్క చేస్తుంది అని కోపంగా మాట్లాడింది కాంతమ్మ. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. విపరీతమైన కోపం వచ్చేసింది శంకర్రావుకి. అసలే హరిబాబు విషయంలో తను తప్పు చేశానని బాధపడుతూ ఉన్నాడు. అతనికి ఎట్లా ఉంటుందో ఏమో అన్న సందేహంలో విపరీతమైన స్ట్రగుల్ అవుతున్నాడు. ఇంతలో మాధవరావు అన్నయ్యకు ఇలా అయ్యిందని ఒక బాధ, అయితే ఇప్పుడు ఆ వదినకు కూడా బాగోలేదని ఏమిటి అని అయోమయ పరిస్థితుల్లో దిగుతుంటే అనుకోకుండా ఈ విధంగా తల్లి తిట్టేసరికి అరికాలి మంట నడినెత్తికెక్కినట్లుగా కోపం వచ్చేసింది శంకర్కి. ఏమిటమ్మా ఏం మాట్లాడుతున్నావు? రజని మొగుడికి తెలీదా పిల్లని ఎక్కడ చదివించుకోవాలో ఏమిటో?
అవన్నీ నేను పట్టించుకోవాలా? చెల్లెలు కాబట్టి రజనికి పెళ్లి చేశాం, కట్నం ఇచ్చాము, కావలసిన లాంఛనాలు అన్నీ జరిపించాను. ఇంకా ఆ పిల్ల కాలేజీ విషయం కూడా నన్నే చూడమంటే అది ఎంతవరకు న్యాయంగా ఉంటుంది? ఏమిటిది అసలు? ఎందుకు ఇన్ని రోజులు ఇల్లు వదిలేసి ఇక్కడ ఉండాల్సిన పని ఉంది రజనికి? భర్త, పిల్లలు, ఇల్లు అనే బాధ్యత లేదా? అవి ముఖ్యం కదా అంటూ గట్టిగా కేకలేశాడు శంకర్. బాగానే నేర్పింది నీ పెళ్ళం రజని మీద, నా మీద, అందుకే ఇంత లేచి ఎగురుతున్నావు అంటుంటే విజయ కళ్ళ నీళ్ళతో అక్కకు ఎలా ఉందో, బావగారికి ఎలా ఉందో, రామ్ ఎంత బాధపడుతున్నాడో అని ఆలోచిస్తూ కళ్ళ నీళ్లు పెట్టుకుంటూ ఉంది. మనుషుల ముందు మాట్లాడదు, మూగ దెయ్యంలా ఉంటుంది. ఇటువంటి రాక్షసి కొంపలో కూర్చుంటే కుంపట్లాగా ఒక ఇక ఇంట్లో ఆడపడుచులకు అత్తకు ఇక ఏముంది కూడు అంటూ మాట్లాడుతున్న కాంతంని చూస్తూ శంకర్రావు విరుచుకుపడ్డాడు. ఛీ, నోరు ముయ్యమ్మా, ఏం మాట్లాడుతున్నావు? బాధ మంచి చెడ్డ ఏమీ అక్కర్లేదా నీకు? ఎప్పుడు ఏ వేళలో ఏం జరుగుతుందో అనేది తెలియదు, కానీ ఎప్పుడు మీ పనులు మీకు జరగాలి, మీకు కావాల్సినవి మీకు కావాలి, మీకు అన్ని టైం ప్రకారం జరిగిపోవాలి, అదే కదా మీ బాధ అని అరుస్తున్న కొడుకు వైపు చూసి, నీకంత బాధ అక్కర్లేదు లేరా, నేను నీ చెల్లెలి ఇంటికి వెళ్ళిపోతాను, అక్కడే ఉంటాను కొన్ని రోజులు అని చెబుతూ ఉంటే, కొన్ని రోజులేముంది అక్కడే ఉండు అని చెప్పాడు శంకర్. విజయ రా నువ్వు ముందు అంటూ అరవడంతో పైనుండి అలేఖ్య అన్నీ విని, ఏమిటో ఈ నానమ్మకు ఏమీ అర్థం కాదు, ఏదైనా విషయం ఇంట్లో పెద్దోళ్ళున్నారు, మంచి చెడ్డ చెప్పుకుందామన్నా ఇటువంటి వాళ్ళతో ఏం చెప్తారు అమ్మ నాన్న, అయ్యో రామ్ అనుకుంటూ తల పట్టుకొని కూర్చుంది అలేఖ్య. పెద్దనాన్నగారికి ఏ ప్రమాదం లేదు, కానీ పెద్దమ్మ అలా పడిపోయింది, ఏం జరుగుతుందో ఏమిటో అమ్మకు చాలా బాధగా ఉంది. పాపం అంతకుముందు అమ్మకు పెద్దమ్మకు మధ్యన ఏదో తేడాలు వచ్చాయని అమ్మ బాధపడుతూ ఉంది. కానీ అమ్మ వాళ్ళ అమ్మకు కూడా చెప్పుకోలేకపోతుంది కొన్ని విషయాలు అని ఆలోచిస్తుంటే కింద మాటలు వినిపించి కిందకు కనబడకుండా చూస్తూ ఉంది అలేఖ్య. పూజిని బట్టలు సర్దుకొని రజని బట్టలు సర్దుకొని వెళ్ళొస్తానమ్మా అని చెబుతుంటే, ఒసై నేను నీతో వస్తాను, ఈ కొంపలో పడలేను అని చెప్పింది కాంతమ్మ. నీతో నీ కొడుకు కోడలు పడతారు, కానీ నేను నా మొగుడు పడలేం, వాడికి అసలే మెంటల్, కొంచెం దానికి కూడా రచ్చు చేసి పెడతాడు. ఇప్పుడు నేను నిన్ను గాని వెంట తీసుకెళ్తే నన్ను చంపేస్తాడు. ఏదైనా డబ్బు వస్తే రాబట్టుకునే రకం, ఏదైనా తనకు ఖర్చు లేకుండా ఒక పని చేస్తానంటే పంపించాడు. కానీ ఇప్పుడైనా మామూలు వాడు కాదు నా మొగుడు. ఇక నువ్వు ఆపేసి నా దగ్గరికి రాకు, మంచి చెడు ఆలోచించకుండా నీ వైపు నుండి ఆలోచిస్తూ ఎవరిని ఏమీ మాట్లాడకు. ఎందుకు బాగా చూసుకుంటున్న ఇంట్లో కూడా ఈ విధమైన గొడవలు పెడుతున్నావు? నీలాంటి అత్త ఉంటే నేనెప్పుడో బయటకు పంపించేసేదాన్ని. మా అత్తగారు నోరు మెదపదు, అయినా కూడా ఆమెను నేను సరిగ్గా చూడను, అసలు మాట్లాడనివ్వను. నీ కోడలు చాలా నయం, నిన్నిప్పుడు తీసుకువెళ్తే నాకుంటుంది అసలైన పూజ అని విసురుగా బట్టలు తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. బ్యాగ్ తీసుకొని రజని ఇక్కడ కొడుకు తల్లిని పట్టుకొని నానా తిట్లు తిడితే కూతురితో వస్తానంటే అది కూడా రావద్దంది. నా కడుపున చెడపుట్టారు ఈ మంద. వీళ్ళ వల్ల వీళ్ళను కట్టుకున్న వాళ్లకు కొమ్మలు వచ్చేశాయి. దీని మొగుడు ఒప్పుకోడంట, పెద్ద ఊరికి మొనగాడని సిగ్గు శరం లేకుండా మాట్లాడుతుంది అన్న ప్రతి విషయంలోనూ సహాయం చేయకపోతే మొగుడు గతి అదో గతి అని తెలియడం లేదు అని కూతుర్ని తిట్టుకుంది. కాసేపు తర్వాత అసలు ఈ కోడలు రావడమే కొంపకి కొంపటంటుకుంది. ఇక్కడితో ఇంకా మారుతుందా? ఇక నోరు మూసుకొని ఉండకేం చేస్తాను అని నువ్వు కూడా బాగా బుద్ధి చెప్పావు, అలాగే నోరు మూసుకునే ఉంటా అని మంచం మీద పడుకొని ఏడుస్తూ ఉంది కాంతమ్మ. రజని బయలుదేరి ఆటో పిలిచి వెళ్ళిపోయింది. పెద్దవాళ్ళు ఏడిస్తే మంచిది కాదు అని అమ్మ అంటూ ఉంటుంది అనుకున్న అలేఖ్య కిందకి వెళ్ళి నానమ్మ టిఫిన్ తీసుకొచ్చానులే అంటూ ఆమెకు ఎంతో ఇష్టంగా ఉండే బ్రెడ్లు జాము అవి వేసి ఇచ్చింది. ఏమిటిది, ఎక్కడివి అంటుంటే నీకోసమే అమ్మ తెచ్చింది, నిన్న ఫ్రిడ్జ్లో పెట్టింది, నీకు ఇమ్మని చెప్పింది, నేను మర్చిపోయాను నానమ్మ తిను అంటూ ఇచ్చింది. ఏమే ఇంకొంచెం జామ్ వేయవా, నా కొడుకు వస్తే ఊరుకోడు అంటుంటే కాదమ్మా నీకు షుగర్ ఉంది కదా అందుకే నాన్నకు భయం అన్నది నవ్వుతూ అలేఖ్య. కళ్ళు తుడుచుకుని ఎంతో ఇష్టంగా తింటూ ఉంది. చాక్లెట్ సిరప్ కూడా ఉంది, వెయ్యనా అన్నది అలేఖ్య. చాక్లెట్ లాగా ఉంటే అది బ్రెడ్ మీద రాసి చక్కగా కట్ చేసి కేక్ లాగా చేసి ఇచ్చింది అలేఖ్య. అవి రెండూ కూడా వరుసగా పెట్టుకొని చక్కగా తింటూ ఎంత బాగుందో రుచిగా, అందుకే పిల్లలు ఇష్టంగా తింటారు ఇవి అంటూ ఉంటే నీకు ఆకలి వేస్తే తిను నానమ్మ, ఇంకా ఏమన్నా కావాలా అని అడిగితే ఎందుకే ఇప్పుడే బ్రెడ్ జాము చాక్లెట్ జాము అన్నీ ఇచ్చావు ఇంకెందుకు అంటుంటే లోపల యాపిల్ ముక్కలు కూడా ఉన్నాయి, ఇవి చెక్కు తీసి ముక్కలు కోసి పెట్టిందమ్మ నీకిమ్మని అంటూ కొంచెం తేనె వేసి ఇచ్చింది. ఇంకా అవన్నీ దగ్గర పెట్టుకుంది. మా బంగారు తల్లి అన్నది మనవరాల్ని చూసి మురిసిపోతూ కాంతమ్మ. తర్వాత ఏం జరిగింది, గాయత్రికి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఇవన్నీ నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.